Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావును స్మరించుకుంటూ టీడీపీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అని పేర్కొన్నారు. గత ప్రభుత్వంతో పోల్చితే రాష్ట్రం టీడీపీ హయాంలో వేగంగా అభివృద్ధి చెందుతుందని, ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను మళ్లీ ముందుకు తీసుకెళ్తున్నామని తెలిపారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ పార్టీని మరింత బలోపేతం చేస్తారని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో చిట్టేటి పెరుమాల్ జనార్దన్ రెడ్డి, విజయమ్మ, నాపా మునిరాజా, గండవరం రమేష్ రెడ్డి తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేనాటి సతీష్ రెడ్డి గారి నాయకత్వం.
ముందుగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గారి వారిని స్మరించుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఊపిరిగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తెలుగుదేశం పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల్ని ఆశాజ్యోతిగా చూపించే పార్టీ. జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ గారు ఇటువంటి మహనీయులు ఎట్లయితే పేదవారి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి ఆశాజ్యోతిగా ఉన్నారో, వాళ్ళ స్ఫూర్తితో ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని కేవలం ఓట్ బ్యాంక్ అనే కాకుండా వాళ్ళని రాజకీయ నాయకులుగా, శాసనాన్ని శాసించే వాళ్ళుగా తయారు చేయాలనే స్ఫూర్తితో తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే స్ఫూర్తితో ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ స్ఫూర్తిని నింపుతూ ఎంతోమంది బీసీ నాయకుల్ని, ఎస్సీ నాయకుల్ని, ఎస్టీ నాయకుల్ని ఈరోజు గొప్ప నాయకులుగా, పెద్ద నాయకులుగా తయారు చేసి ఈ లోకానికి పరిచయం చేసి వాళ్ళ ద్వారా ఎన్నో మంచి పనులు జరిగేటట్టు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేదానికి తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కలిసి ఈరోజు జెండా ఎగరేసి మా వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ తెలుగుదేశం పార్టీ కేక్ కట్ చేసి వాళ్ళందరితో పంచుకోవడం నా జీవితంలో ఇదొక తీరని రుణంగా ఉన్న రోజు ఇది. అదేవిధంగా ఏ రోజన్నా కానీ తెలుగుదేశం పార్టీ అని అంటే పేద, బడుగు, బలహీన వర్గాలకి ఆశ నింపి వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. గత పార్టీలతో, గత పాలకులతో పోల్చుకుంటే ఈరోజు రాష్ట్రం ఎంత సుభిక్షంగా, ఎంత అభివృద్ధి బాటలో నడుస్తుందో మీరు గమనిస్తూ ఉన్నారు. పెన్షన్ విషయం కానీ, లేకపోతే మిగతా విషయాలు కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసే విషయం కానీ, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలోనూ సిమెంట్ రోడ్డు లేని పక్షంలో మొత్తాన్ని సిమెంట్ రోడ్లుగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ కొరవడిన అభివృద్ధి కార్యక్రమాన్ని పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కుంటుపోయిన దాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసి ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్డు నిర్మించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకొని ఇప్పటికే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఏడు కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. వాటికి టెండర్లు పిలిచో లేకపోతే నామినేషన్ కింద ఇచ్చో ఆ పనులన్నీ కూడా స్టార్ట్ అయినాయి. గత నా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇంక ఏ గ్రామంలోనూ మట్టి రోడ్డు కానీ లేకపోతే గ్రావెల్ రోడ్డు కానీ లేకుండా సిమెంట్ రోడ్లు కనబడే దాంట్లో తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటూ మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ఇరవై నాలుగు లోపల పూర్తి చేస్తాం. ఈరోజు మేమందరం ఈ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎంత అభివృద్ధి చెందుతుంది, దాన్ని మా యువకిషోరం శ్రీ నారా లోకేష్ గారి డైనమిక్ విషన్తో ఇంకా కూడా ముందుకు నడుస్తుందని చెప్పి పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆయన పంచాయతీరాజ్ మంత్రిగా ఉండేటప్పుడు ప్రతి గ్రామంలో ప్రతి పోల్కి లైట్ వేయడం జరిగింది. ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన స్కూల్స్ని ఎంత అభివృద్ధి బాటలో తీసుకుపోతారో మనం చెప్పనే అక్కర్లేదు. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండేటప్పుడు ఆయన అభివృద్ధి, ఆయన ఆలోచన ఏందో ప్రజలందరూ చూసేశారు కాబట్టి అదే అభివృద్ధి బాటలో నాయన కన్నా కూడా గొప్పగా చేస్తాడని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా ఆయన చేస్తాడని పూర్తి నమ్మకంతో ఉండి ఈ నలభై మూడు సంవత్సరాలు ఈ పార్టీ ఇంతగా అభివృద్ధి చెందిందంటే దీనికి కారణం కార్యకర్తలు. ఈ కార్యకర్తల రుణం తీర్చుకోలేని రుణం. అందుకనే తెలుగుదేశం పార్టీ ఈ దేశంలోనే రీజనల్ పార్టీగా ఉన్నా కానీ ఎల్లవేళలా కార్యకర్తలకు రుణపడే ఉంటుంది. వాళ్ళ త్యాగాలే ఈరోజు తెలుగుదేశం పార్టీ అ- అభివృద్ధి పునాదులు అని చెప్పి తెలుసుకుంటూ ఈ కార్యకర్తలందరికీ ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటుంది. వాళ్ళ కష్టమే ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయాన్ని, మా ముఖ్యమంత్రిని ఆ కుర్చీలో కూర్చోపెట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేదానికి తోడ్పడ్డారని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.